హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చేయబోయేది ఏంటంటే Mutton. Mutton అందరు చేస్తారు కదా, కాకపోతే ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇదండి మెంతి కూర. ఒక 3 కట్టలంతా మెంతి కూర శుభ్రంగా కడిగి పెట్టాను. మరి ఒక కట్టంతా కొత్తిమీర, ఇవి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, వంకాయలు అండి, లేత వంకాయలు ఉన్నాయి కదా, ఇవి ఒక పావు కిలో అన్నీ ఉన్నాయి, ఒక 3 టమాటోస్. ఇప్పుడు వంకాయ టమాటో Mutton కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇదండి, ఇది ఉప్పులో బాగా ఒక 5 మినిట్స్ బాగా నానబెట్టాను. తర్వాత 2 టైమ్స్ 3 టైమ్స్ శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇది Mutton ఒక హాఫ్ కిలో అంత Mutton, పావు కిలోని లేత వంకాయలు, టమాటోలు, మెంతికూర, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపు. As usual very simple tasty curry అండి. ఒకసారి చూడండి. ఇదండి ఆయిల్ వేస్తున్నాను చూడండి, ఒక 5 స్పూన్స్ ఆయిల్ పడుతుంది. Mutton అందులో వంకాయలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కువనే పడుతుంది, మీరు చూసి వేసుకోండి. ఆయిల్ చక్కగా కాగిపోయింది కదండి. అబ్బో బాగా హీట్ అయిపోయింది ఆయిల్. ఇదండి కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది కదా ఆనియన్. ఇప్పుడు మెంతికూర వేసుకోవాలి. అసలు Mutton మెంతికూర చాలా బాగుంటుందండి, నేను ఒకసారి చేశాను. అసలు వంకాయ మెంతికూర టమాటో Mutton కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు Mutton ఒకటి సింగిల్గా చేసుకోవద్దండి. Mutton ఏమంటే ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఉంటుందండి. మనం తీసుకునే ఆహారంలో బ్యాలెన్స్ డైట్ ఉండాలి కదా, అన్ని సమపాళ్ళల్లో ఉండాలి కదా. సో మనము ఈసారి ఆకుకూర, అన్ని రకాల ఆకుకూరలతో Mutton కర్రీ చూపిస్తానండి, చాలా బాగుంటుంది. వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేద్దాం, అది వేగుతుంటుంది. ఒక 2 స్పూన్స్ అంతా అల్లం వెల్లుల్లి వేసేస్తా. ఇది చక్కగా ఆకు కదా, ఆయిల్ ఇట్లా పడగానే మెంతికూర తొందరగా ఉడికిపోతుందండి. ఇదండి వేగిపోయింది కదా, పసుపు వేద్దాం. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేద్దాము.
ఇదండి, ఇప్పుడు Mutton వేసుకోవడమేనండి. ఫస్ట్ కొంతమంది ముందు ఉడకబెడతారు, అట్లా అంతా చేస్తారు కదా, అదొక టైప్ అండి. అది ఫ్రై కోసం అట్లా చేసుకోవచ్చు. మామూలుగా అయితే ఈజీగా అంటే మనం కుక్కర్లో ఇలా చేసుకుంటే అయిపోతుందండి Mutton. మళ్ళీ దాన్ని సపరేట్గా ఉడకబెట్టడము ఆ స్టోరీ అంత అవసరం లేదండి, ఇట్లా చేసుకోండి. ఇందులోనే కారం కూడా వేసేస్తా. ఇదండి, కారం కూడా వేసేస్తాను చూడండి. ఒక 4 స్పూన్స్ అంతా కారం వేస్తాను. ఇదండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపి మగ్గించుకోవాలి. ఒక మనకు ఆయిల్ బాగా తేలేంత వరకు. ఇదండి, ఆయిల్ అంతా చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్నాం కదా 3 టమాటోస్, ఇందులో వేసేయండి. సన్నగా కట్ చేసుకుంటే చక్కగా గుజ్జులాగా అవుతుంది కర్రీ. ఇదండి, టమాటాలు వేసేసినా కదా, బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత తగినంత వాటర్ పోసుకొని కుక్కర్ ఫిక్స్ చేసుకోవాలి. వంకాయలు మాత్రం ఇప్పుడు వేసుకోవద్దండి, ఎందుకంటే కుక్కర్లో ఉడికితే వంకాయలు గజిబిజి అయిపోతాయి, అవి మెత్తగా అయిపోతాయి, అవసరం లేదు. తర్వాత చూపిస్తాను చూడండి. ఇది చక్కగా టమాటోస్ మగ్గనివ్వండి. ఇదండి, ఆయిల్ బాగా చక్కగా లో టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు తగినంత వాటర్ పోసుకోండి, ముక్క మునిగేంత వాటర్ వేయండి. కుక్కర్ ఫిక్స్ చేసుకోండి. ఇంకా ఇది బాగా ఉడకాలి. ఒక మీ కుక్కర్ని బట్టి విజిల్స్ ఎన్నో చూసుకోండి. కుక్కర్ ఫిక్స్ చేస్తాను. ఎగ్ చూడ సరే అండి, Mutton ఉడికిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే వంకాయల్ని ఇలా పొడుగు పొడుగు కోసుకోవాలండి. ఇది ఒక నీళ్ళతో సహా కోసుకోవాలి, ఇట్లా పొడుగుగా కోసుకోవాలి. ఇదండి, ఇట్లా ఇట్లా కోసుకోవాలి. ఇవి ఇందులో వేసేయడమే. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో Mutton వంకాయ కర్రీ. కలపండి, మగ్గివ్వనివ్వండి, బాగా చక్కగా మగ్గాలి. దీనికి ఇంకా విజిల్ పెట్టకండి, ఇంతటితోనే ఉడికేస్తుంది చక్కగా. కావాల్సినంత కొత్తిమీర ఇప్పుడు వేసుకోండి. మగ్గాక చూపిస్తాను, చిన్న చిన్న మసాలా చూపిస్తాను రండి. ఇదండి, 4 లవంగాలు, కొంచెం చెక్క, ఒక్క యాలక. ఇంతేనండి దీనికి మసాలా. కొబ్బరి అవన్నీ వేసుకోవద్దు, ఎందుకంటే దాని ఫ్లేవర్ పోతుంది, వంకాయకి అవసరం లేదు. చూడండి, ఇదండి, రెండు మూడు వెల్లుల్లి వేసాను. ఇందులో లవంగా, యాలక, చెక్క నూనెలో, సారీ అండి, వేయించి పెట్టాను. అంతేనండి, ఎంతో టేస్టీ ఉన్నది. చూసుకోండి, మీకు గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోండి, కొంచెం వాటరీ కావాలంటే వాటరీగా. అయిపోయిందండి. చాలా చక్కగా ఎంత బాగా అయింది కదండి. వంకాయ మటను ఓ కాలం నాడు చేసుకునేవాళ్ళండి మా అమ్మమ్మ వాళ్ళ కాలం అప్పుడు. ఇప్పుడు చాలా తక్కువ అయిపోయింది, ఓన్లీ Mutton ఇట్లా చేసుకుంటున్నారు. కానీ ఇట్లా కూరగాయలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదండి, కావాల్సినంత కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, టేస్టీ. అంటే కాసేపు అయినాక ఇంకా ఆపేస్తాం. ఇదండి, వంకాయ కూడా చక్కగా మగ్గిపోయింది చూడండి. చూడండి, మగ్గింది చూడండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా. కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గితే అయిపోయింది. మగ్గాక చూపిస్తాను. వావ్, it's finished అండి. Mutton వంకాయ ఫినిష్ అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. చూడండి ఎంత చక్కగా అయిందో. Thank you for watching. Like, share and subscribe for more videos.